చిన్నతనం నుంచే మనము అది అభ్యాసం చేసుకోవాలి. ఎందుకంటే వయసు వచ్చిన తర్వాత మన మనసు దాని ఎందు నిలబడుతుందో లేదో, అదే చిన్నతనం నుంచి అభ్యాసం చేశామనుకోండి మన మనసు తొందరగా దాని మీద లయమైతుంది. కాబట్టి చిన్నతనం నుంచే భగవంతుడిని పూజించటం, కార్తీక మాసం యొక్క విశిష్టతని తెలియచేసి తెలుసుకోవటము, అలాగే దీపాలను పెట్టటము మనం అలవాటు చేసుకోవాలి. అలాగే ఆలయానికి వచ్చినప్పుడు ఆలయంలో మనము పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు ఏంటి? మనం లౌకికంగా చూడండి, మనం ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ దేవాలయానికి రాగానే చాలా మంది మనసు ఎప్పుడైతే మనకి ప్రశాంతంగా ఉంది అనిపిస్తుందో తప్పకుండా సాక్షాత్తు అక్కడ భగవంతుడు ఉన్నాడని అర్థము. అందుకనే మనకి ఒక యజ్ఞశాలకి వెళ్ళినా ఒక యాగశాలకి వెళ్ళినా మనకి మనసు ప్రశాంతంగా ఎందుకు అనిపిస్తుంది? మనము యజ్ఞశాలకి కానీ యాగశాలకి కానీ వెళ్ళినప్పుడు యజ్ఞం చేసేటప్పుడు, ఒక హోమం చేసేటప్పుడు స్వాహాకారంతో మంత్రయుక్తంగా మనం ఆ భగవంతుణ్ణి పిలుస్తాము. కాబట్టి ఆ భగవంతుడు ఆ మంత్రంతో పిలిచేసరికి తప్పకుండా వచ్చి తీరుతాడు. కాబట్టే మనకి ఏదైనా మనసులో చాలా వికలంగా ఉండి బాధగా ఉంటే ఏదైనా యజ్ఞం జరుగుతున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి ఒక్కసారి ఆ యజ్ఞశాల చుట్టూ తిరిగి వచ్చి ఆ యజ్ఞశాలలో కూర్చుంటే మన మనసుకి ప్రశాంతంగా అనిపించి ఈ కష్టం ఒక కష్టమా, నేను తొందరగానే దీన్ని అధిగమించగలనన్నటువంటి ధైర్యం వస్తుంది. ఒక దేవాలయానికి వచ్చినప్పుడు కూడా మనకి అలా అనిపించింది అనుకోండి, తప్పకుండా ఆ దేవతామూర్తికి ఆ శక్తి ఉంది, ఆ భగవంతుడు ఇక్కడే ఉండి మనల్ని అందరినీ నడిపిస్తున్నాడు అన్నటువంటిది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవాలయానికి వచ్చినప్పుడు అందరము కూడా దయచేసి లౌకికమైనటువంటి విషయాలని మాట్లాడకుండా భగవంతుడికి సంబంధించినటువంటి విషయాలనే మాట్లాడుకోవాలి. లేకపోతే కాసేపు మౌనంగా ధ్యానం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన సర్వాంతర్యామి, ఎక్కడ ఉన్నా చూస్తూ ఉంటాడు. కానీ ఒక దేవాలయానికి వచ్చినప్పుడు మనం అలా మౌనంగా ధ్యానం చేయటాన్ని చూసి, ఓహో వీడికి ధ్యాననిష్ట తెలుసు, ఒక దేవాలయంలో ఎలా ప్రవర్తించాలో తెలుసు అని ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు. అయ్యో నేను వీడికి మానవ జన్మ ఇచ్చినందుకు సార్థకతని పొందుతున్నాడు అని భగవంతుడు కూడా ఆనందిస్తాడు. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారనుకోండి, వాడు ఏదన్నా మంచి పని చేస్తే మనం చాలా ఆనంద